Hi all, welcome back to my channel Mehan Jewellary Collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి మీకు part 3 collection of stock clearance video అండి. సో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. అన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. అవైలబిలిటీ చెక్ చేయించుకోండి. అవైలబుల్ ఉంది అనగానే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుంది. మీకు mostly cost to cost sale, nearly cost to cost సేల్కి వచ్చేస్తుందండి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్. కొన్ని కొన్ని అయితే మనకి ప్రైస్ ట్యాగ్ కూడా మిస్ అయింది. సో మీకు ఇంకా below cost to cost sale కూడా ప్రొవైడ్ ఉంది కొన్ని ఐటమ్స్. సో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, గివ్ అవే మిడిల్లో రివీల్ చేస్తాను. అండ్ ఫస్ట్ ఐటమ్ అండి, ఐటమ్ నెంబర్ 1 అనమాట. సో ఐటమ్ నెంబర్ 1 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ ఓన్లీ 380 రూపీస్ అండి. మ్యాక్సిమం మనకి 450 బిట్వీన్ వర్త్ ఉండే ఐటము. ఎందుకంత హైలైట్ అంటే దీని లెంత్ అనేది మనకి చాలా ఎక్కువ లెంత్ అయితే వచ్చిందండి. క్లియర్గా చూపిస్తాను మీకు. మంచి మైక్రోప్లేటెడ్లో డబల్ పెండెంట్ వచ్చేస్తుంది. Big size of double pendant with onyx hanging and beautiful Mona Lisa వచ్చేస్తుందండి. త్రూ అవుట్ ఎండ్ వరకు మిడిల్లో ఇట్లా మనకి ఆ రెడ్ బాల్ ఇచ్చేసారు, చిన్న క్రిస్టల్ బాల్ లాగా ఇచ్చేసారు. లెంత్ అనేది చాలా హైలైట్ అండి. లెంత్ అనేది చాలా హైలైట్. మీకు విత్ లింక్స్ వచ్చేటప్పటికి చూడండి 13 వరకు ఉంది విత్ లింక్స్ అండి. విత్ లింక్స్ 13 ఇంచెస్ ఉంది. సో హైలీ హైలైట్ లెంత్ అనమాట. 26 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. మీకు 25 వేసుకున్నా కూడా చాలా చాలా వర్తబుల్ అండి. Only 380 rupees, 380 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 2 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ 209 అండి. ఇయర్ రింగ్ మాత్రం మీకు డెఫినెట్గా 300 వర్త్ ఉండేటటువంటి ఇయర్ రింగ్స్. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. మిడిల్లో ఉన్న పీకాక్ డిజైన్ మాత్రం అసలు మంచి గోల్డ్ కాపీ లుక్ వచ్చేస్తుందండి. అసలు స్టోన్ అయితే కనుక చాలా మంచి షైనింగ్ ఉంది. డెఫినెట్గా లీస్ట్లో లీస్ట్ 250 300 వర్త్ ఉంటుంది. 3 ఫింగర్స్ ఆల్మోస్ట్ ఫుల్ఫిల్ అయిపోయింది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ అయితే వచ్చేసిందండి. చాలా చాలా reasonable price, only 209 plus shipping అండి. మంచి మ్యాట్ గోల్డ్ అయితే వచ్చేస్తుందండి మీకు. చాలా యూనిక్ పీస్ అనమాట. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 3 అండి. సో ఐటమ్ నెంబర్ 3 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. బ్యూటిఫుల్ మినీ పీస్ వచ్చేస్తుంది మీకు. హెల్దీ నెక్ ఉంటే మాత్రం మీరు ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ చేసుకోండి. లింక్స్ కూడా అవసరం లేదు, మ్యాక్సిమం కొంచెం ఎక్కువ లెంతే ఉందండి. Only item number 3 270 plus shipping అండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. ఫుల్ సీజెడ్తో మనకి ఇట్లా మ్యాంగో డిజైన్ వచ్చేసింది, మిడిల్లో పెండెంట్ వచ్చేసింది అండ్ నాను వచ్చేసి లింక్స్ వచ్చేసిందండి. చాలా హైలైట్ పీస్ అనమాట. Only only 270 plus shipping అండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ నెంబర్ 4 అండి. ఓన్లీ ఓన్లీ 699. ఈ ఐటమ్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. 1000 వర్త్ ఉంటుంది. ఎందుకు ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
ఇక్కడ మనకి హైలైట్ ఏంటి అంటే బ్యూటిఫుల్ మనకి ఇట్లా చూడండి, పర్ల్ ఎండ్ వరకు గోల్డ్ బాల్ వచ్చేస్తుంది. ఇంకా హైలైట్ ఏంటి అంటే మనకి ఓవరాల్గా 6 నక్షి బాల్స్ వచ్చిందండి. మీకు ఈ బాల్ కాస్టే బిట్వీన్ 100 రూపీస్ ఉంటుంది. సో బ్యూటిఫుల్ పర్ల్ మాల వచ్చేస్తుంది. లెంత్ వచ్చేటప్పటికి 10.5 ఉందండి. సో ఓవరాల్గా మీకు 20 ఇంచెస్ షోర్ ఉంటుంది, 1 ఇంచ్ ఎక్స్ట్రా కూడా ఉంటుంది. మీరు ఇదొక్కటి బై చేయాలి అన్నా కూడా మీకు నక్షి బాల్స్ కాస్టే అవుతుందండి between 400 to 500 rupees. And beautiful full CZ pendant వచ్చేస్తుంది. ఫుల్ సీజెడ్ తోటి పెండెంట్ వచ్చేస్తుంది మీకు with beautiful ear rings. Year రింగ్స్కి ఇక్కడ ఇచ్చిన పెండెంట్కి కూడా క్యూట్ మీడియం సైజులో నక్షి బాల్ ఇచ్చేసారు. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇట్లా డిటాచబుల్ వచ్చేస్తుంది. మనం ఈ పెండెంట్ సెట్ తీసుకోవాలి అన్నా కూడా డెఫినెట్గా 500 వర్త్ ఉంటుందండి. పెండెంట్ సెట్ తీసుకోవాలి అన్నా 500 వర్త్ ఉంటుంది. ఈ మాల విడిగా తీసుకోవాలి అన్నా మీకు ఎంత వర్త్ ఉంటుందో చూడండి. 1000 రూపీస్ బిలో ఉండేటటువంటి item only 699 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 5 అండి. సో ఐటమ్ నెంబర్ 5 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. మంచి మ్యాట్ గోల్డ్ అయితే వచ్చేస్తుంది. With back chain micro plated వస్తుంది మీకు. చాలా ఎక్సలెంట్ పీస్ అండి. స్టిఫ్గా అయితే ఉండదు, మనకి మంచి స్ట్రెచబుల్ పీస్ లానే, మరీ స్టిఫ్గా అయితే ఉండదు. డిజైన్ మాత్రం ఆసమ్ అంటే ఆసము. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు కింద పార్ట్ వచ్చేటప్పటికి హ్యాంగ్ అవుతుందండి. సో చాలా చాలా మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది విత్ రీజనబుల్ ప్రైస్. మనం ఇచ్చే బ్యాక్ సైడ్ చైన్ కాస్ట్ మీకు 100 బిట్వీన్ మూవ్ అవుతుంది. మనం అటాచ్ చేసి సెండ్ చేస్తామండి. 99% అటాచ్ చేసి సెండ్ చేస్తాము. 1% మేబీ ఏదన్నా థ్రెడ్ అని చెప్పడం కానీ, మిస్ అవ్వడం కానీ, వితౌట్ చైన్ రావడం కానీ అలా జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 6 అండి. సో ఐటమ్ నెంబర్ 6 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ 380 రూపీస్. ఇందులో పెండెంట్ అనేది చాలా హైలైట్ అండి. లెంత్ కొంచెం లాస్ట్ ఐటమ్ మీద తక్కువ ఉన్నా కూడా మీకు పెండెంట్ అనేది చాలా ఐటమ్ ఎందుకు హైలైట్ ఎందుకు అంటే మంచి మైక్రో ప్లేటెడ్లో ఇక్కడంతా మనకు అన్కట్ లుక్ లాగా వచ్చేస్తుంది. కింద గోల్డ్ బాల్ లాగా వచ్చేస్తుంది అండి, గోల్డ్ కాపీ పీస్ లాగా. ఈ బీడ్స్ వచ్చేటప్పటికి మీకు లోపల థ్రెడ్తో మేక్ చేసేసారు కాబట్టి కొంచెం వైట్ రిఫ్లెక్షన్ అయితే వస్తుంది. త్రూఅవుట్ ఎండ్ వరకు ఇలా మనకి రెడ్ క్రిస్టల్ అయితే ఇచ్చేసారు. లెంత్ ఒకసారి చూపిస్తాను. మేబీ మీకు ఇంకా లెంత్ ఇంక్రీజ్ అవ్వాలి అంటే ఒక 30 rupees back side chain attach చేసేసుకోండి, సరిపోతుంది. 10.5 వరకు ఉందండి. విత్ లింక్స్ అరౌండ్ చూడండి 11 వరకు చూపిస్తుంది. 10.5 అనుకున్నా కూడా మంచి లెంతే ఉందండి. పెండెంట్ అయితే మాత్రం చాలా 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 highlight. So only 380 rupees plus shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 7 అండి. సో ఐటమ్ నెంబర్ 7 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ 460 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది రీసెంట్ ఐటమ్ అనమాట. మనమే 500కి సేల్ చేసింది. అబోవ్ వర్త్ ఆఫ్ మీకు 500 ఉంటుంది. అండ్ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. ఇందులో చిన్న లిటిల్ ఇష్యూ ఏంటి అంటే నేను క్లియర్గా చూపిస్తాను మీకు. కొంచెం లెంత్ కూడా ఎక్కువగానే ఉంది కాబట్టి మినీ అంటున్నాము. సో నెక్ మెజర్ని బట్టి అది మినీనా షార్టా అనేది ఉంటుంది. మ్యాక్సిమం మినీనే వస్తుంది. ఇక్కడ స్టోన్ అయితే బ్రేక్ అవ్వలేదండి, కాకపోతే ఇక్కడ మనకి లైట్ షేడ్లో మనకి స్టిక్ అయిందనమాట. సో అలా రిఫ్లెక్ట్ అవుతుంది. సో మ్యాక్సిమం స్టోన్ అయితే డబల్ రిఫ్లెక్ట్ అవుతుంది, కొంచెం అది క్రాక్ లాగా, కానీ అది క్రాక్ ఇవ్వడం అయితే కాదు, బ్రేక్ అవ్వడం అట్లా ఏం కాదండి. ఎందుకు బ్రేక్ అవ్వలేదు అని ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే బ్యాక్ సైడ్ అర్థమైపోతుంది మనకి. స్టోన్ మొత్తం ఉంది, జస్ట్ మనకి లైన్ లాగా అలా రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. So item number 7 only 460 plus shipping. ఇప్పుడు చూపించిన ఐటమ్ నెంబర్ 7లోనే మీకు ఇయర్ రింగ్ కాస్టే బిట్వీన్ 300 వర్త్ ఉంటుందండి. చాంద్బాలీలోనే బిగ్ సైజ్ వస్తుంది, మంచి మ్యాట్ గోల్డ్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 8 అండి. సో ఐటమ్ నెంబర్ 8 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. మనమే 600కి సేల్ చేసింది, మీకు వర్త్ ఆఫ్ 650 ఉంటుంది. ఇక్కడ మైట్ ఇష్యూ ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. మంచి microplated with CZ stone finishing వస్తుందండి. బట్ ఇక్కడ చూడండి, ఇయర్ రింగ్ స్టోన్స్ మీద గోల్డ్ ప్లేటెడ్ అనేది స్టిక్ అయింది విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. మైట్ బెండ్ ఉన్నా కూడా మీరు ఫింగర్ బేస్ చేసుకుని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇంకొక మైట్ ఇష్యూ ఏంటి అంటే ఈ పెండెంట్ అనేది మైక్రో ప్లేటెడే, బట్ మనకి ఏంటంటే రా మెటీరియల్ అప్పుడు ఏ షేడ్లో వస్తుందో ఆ షేడ్లో వచ్చేసింది. ఇక్కడ ఒక స్టోన్ బ్లాక్ షేడ్ వచ్చింది. ఇక్కడ 2-3 స్టోన్స్ మీద గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అయిందండి. Big size of pendant. మీరు even pendant with ear rings తీసుకోవాలి అన్నా కూడా మీకు 400 to 500 worth ఉంటుంది. ఇక్కడికే డెఫినెట్గా 500 వర్త్ ఉంటుంది. సో ఈచ్ లైన్ స్పినల్స్ ఎంత ఉంటుందో చూసుకోండి. 6 లైన్స్లో స్పినల్స్ వస్తుంది. సో ఇది 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ కాదండి, లెంత్ కూడా చాలా హైలైట్. 650 అబోవ్ వర్త్ ఉండేటటువంటి ఐటమ్ అండి. విత్ పెండెంట్ మనకి 13 ఇంచెస్ ఉంది. ఇంకా లెంత్ కావాలి అంటే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో ఈ మైట్ ఇష్యూ ఉంది. ఓన్లీ 550 రూపీస్ అండి. Only 550 rupees. Item number 8. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 9 అండి. సో ఐటమ్ నెంబర్ 9 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. మనమే 250కి సేల్ చేసింది. ఇది మీకు డెఫినెట్గా 300 ఉంటుంది. ఎందుకు ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. ఓన్లీ 220 రూపీస్ అండి. ఓన్లీ 220 రూపీస్. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే పెండెంట్ అనేది డబల్ యూజర్ అండి. మీకు డిటాచబుల్ వచ్చేస్తుంది. సైడ్ బై సైడ్ ఎలాగో టై చేసేసారు కాబట్టి బ్లాక్ బీడ్కి యూస్ చేసిన అన్ని రోజులు యూస్ చేయొచ్చు. వద్దు అనుకున్న రిమూవ్ చేసి ఇంకా ఏ బీడ్స్కి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. హైలైట్ ఏంటంటే మోనాలిసా విత్ గుట్టపూసలు ఇచ్చేసారు.
మంచి గోల్డ్ కాపీ పీస్ లాగా ఉంటుంది. మీకు 20 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే షూర్గా ఉంటుంది. 3 లైన్స్లో బ్లాక్ బీడ్ వస్తుందండి. మేబీ ఇలా పట్టుకున్నప్పుడు ఏదైనా మైట్ అనేవని అనిపించవచ్చు, మ్యాక్సిమం వేర్ చేస్తే ఆ ఫీల్ ఉండదు. మీకు పెండెంట్ కాస్ట్కే టోటల్ బ్లాక్ బీడ్ వచ్చేస్తున్నట్లే. ఓన్లీ 220 రూపీస్ అండి. పెండెంట్ విడిగా బై చేసిన 250 వర్త్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 10 అండి. సో ఐటమ్ నెంబర్ 10 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Beautiful neck set with earrings with back chain వస్తుంది. And only 299 plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. క్యూట్ స్టడ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. క్యూట్ స్టడ్స్ అయితే వచ్చేస్తుంది. మ్యాంగో డిజైన్కి రిలేటెడ్గా ఉంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ స్టోన్ వచ్చేటప్పటికి మనకి ఫుల్ స్టోన్ అయితే ఇచ్చేసారండి. బట్ ఇది ఏంటి అంటే డిజైన్కి తగ్గట్టు రిఫ్లెక్షన్ అయితే ఉంది. And item number 10 only 299 plus shipping. And as యూజువల్గా మేజర్ ఇష్యూస్ అయితే ఏముండదండి. If in case మనకి తెలియని మైట్ ఇష్యూ ఏదైనా రీచ్ అయినా ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్లో మనకి చూడండి నవరత్న కెంపు స్టోన్ రిలేటెడ్గా మనకి ఇట్లా గణేష డిజైన్ అయితే వచ్చేస్తుంది. So item number 11 only 599 plus shipping and 800 worth item అండి. ఇది చాలా చాలా సూపర్గా ఉంటుంది. బ్యూటిఫుల్ గణేష డిజైన్ అయితే వచ్చేస్తుంది మనకి. చూడండి కింద ఇట్లా గోల్డ్ బాల్స్ కూడా ఇచ్చేసారు. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. నెక్ సెట్ మాత్రం చాలా చాలా హైలీ హైలైట్ పీస్ అండి. ఈ ప్రైజ్కి అయితే మాత్రం ఎక్కడా కూడా పాసిబుల్ అయితే ఉండదు. దట్టు మనకి నవరత్న స్టోన్ ఇచ్చేసారు. మొత్తం అంతా త్రూఅవుట్ ఎండ్ వరకు గోల్డ్ బాల్ వచ్చేస్తుంది. ఈ మిడిల్లో బాల్ మాత్రం కొంచెం చేంజ్గా ఇచ్చారు. ఈ సైడ్ బాల్స్ అంతా ఒకలాగా ఉంది. వితౌట్ బ్యాక్ చైన్ వస్తుంది. Item number 11 599 plus shipping. And 11K special video అయితే నెక్స్ట్ వీడియోలో నేను ప్రిపేర్ చేసేసి రివీల్ చేసేస్తానండి. స్టాక్ క్లియరెన్స్ సేల్గా ముందుగా ఇవన్నీ ప్రిపేర్ చేశాను కాబట్టి ఈ వీడియో రిలీజ్ చేసేస్తున్నాను. ఏ టైప్ ఆఫ్ ఆఫర్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది ఒక చిన్న కమెంట్ అయితే ఇచ్చేసేయండి. సో ఐటమ్ నెంబర్ 12 అండి. ఈ పీస్ ఫీడ్బ్యాక్ మాత్రం మీకు కావాలి అంటే కమ్యూనిటీలో ఉంది, చెక్ చేసుకోండి. ఆసమ్ అంటే ఆసమ్ అనమాట. ఎందుకంటే only 999 with back chain అండి ఇది. సో మీకు మంచి మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. ఇందులో హైలైట్ ఏంటి అంటే big size of ear rings వస్తుందండి. మనకి ఇయర్ రింగ్సే 400 to 500 cost డెఫినెట్గా ఉంటుంది. కింద వచ్చేటప్పటికి ఇట్లా హాఫ్ బుట్ట మంచి స్టైలిష్గా అయితే వచ్చేస్తుంది మీకు. And big size of pendant వచ్చేస్తుంది. డబల్ అనాలో ట్రిపుల్ అనాలో ఇక్కడ ఇక్కడ ఇక్కడ. సో సైడ్ మొత్తం ఇట్లా లక్ష్మీ కాసులు అయితే వచ్చేస్తుంది మీకు. వితౌట్ బ్యాక్ చైన్ ఎంత ఉంది అనేది చూపిస్తాను. లాస్ట్ బుట్ట హ్యాంగింగ్తో కలిపి వితౌట్ బ్యాక్ చైన్ 10 అండి. సో మీకు లెంత్ కూడా హైలైట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చైన్ అటాచ్ చేయగానే మనకి ఇంకా లెంత్ ఇంక్రీజ్ అవుతుంది కదా. Only 999 plus shipping.
And next item number 13 అండి. సో ఐటమ్ నెంబర్ 13 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ 480 రూపీస్ అండి. మీకు ఇయర్ రింగ్ కాస్టే 300 వర్త్ అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ మినీ పీస్ అండి. If in case healthy neck ఉంటే మాత్రం డెఫినెట్గా ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇట్లా వచ్చేస్తుంది మనకి ఇయర్ రింగ్స్, మొత్తం మంచి అన్కట్ లుక్ లాగా వచ్చేస్తుంది. చూడండి, మనకి బాలాజీ ఐడల్ వచ్చేసింది. పైన మనకి ఇట్లా శంకులాగా, శంకు చక్ర అంటారు కదా, ఆ డిజైన్ ఫినిషింగ్లో ఇచ్చేసారు. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. బట్ నాను ఏంటి అంటే హెల్దీ నెక్ ఉంటే మాత్రం మీకు కొద్ది వరకే వస్తుందండి పట్టి. చూడండి, పెండెంట్ లాగా ఇలా ఇచ్చేసారు సీజెడ్ స్టోన్ తోటి మనకి. అండ్ సైడ్ మొత్తం ఇట్లా పట్టి ఇచ్చేసారు. మ్యాక్సిమం కొంచెం తిన్న, కొంచెం సన్నగా ఉన్న నెక్ వాళ్ళకి బాగుంటుంది, ఆర్ కిడ్స్కైనా సరే బాగుంటుందండి. Only 480 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 14 అండి. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, ఓన్లీ 299 అండి. మనకి ఇయర్ రింగ్ కాస్ట్ 200 డెఫినెట్గా ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. మంచి micro plated with CZ stone ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. బొట్టుమాల మినీ సెట్ అనమాట ఇది. సో ఇక్కడంతా మనకి కాయిన్స్లో అన్కట్ లుక్ లాగా వచ్చేస్తుంది. బట్ ఒకటి రెండు స్టోన్స్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ రిఫ్లెక్షన్ అయితే ఉంది. విత్ బ్యూటిఫుల్ నాను వచ్చేస్తుంది మీకు. ఇక్కడ నాను ఏంటంటే మైట్ కొంచెం స్టిఫ్ ఉందండి, మైట్ స్టిఫ్ ఉంది. విత్ మీకు ఈవెన్ ఇయర్ రింగ్సే 200 అంటే total piece only 299 plus shipping అండి. Item number 14. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 15 అండి. Beautiful short set with back chain వచ్చేస్తుంది మీకు. మంచి సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది విత్ బ్యాక్ చైన్ అండి. మీకు పెండెంట్ కూడా చాలా బాగుంది, పట్టి కూడా మంచి విడ్త్గా వచ్చేసింది. Item number 15, only 350 rupees. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 16 అండి. Only 299 plus shipping. కొన్ని కొన్ని పీసెస్కి అయితే ప్రైస్ ట్యాగ్ కూడా రిమూవ్ అయిందండి. సీరియస్లీ చెప్తున్నాను, మీ కాస్ట్ టు కాస్ట్ సేల్ కంటే కూడా మ్యాక్సిమం కొన్ని కొన్ని అయితే తక్కువకి వస్తున్నట్టు, కొన్ని అయితే మాత్రం 99% పైన మీకు కాస్ట్ టు కాస్ట్ సేలేనండి. So item number 16, beautiful cute earrings with pusher back వచ్చేస్తుంది. మంచి micro plated with CZ stone finishing వస్తుందండి. స్ట్రెచబుల్ అయితే కాదు, సారీ స్టిఫ్ అయితే కాదు, మంచి ఫ్లెక్సిబుల్ వచ్చేస్తుంది. ఇట్లా మ్యాంగో డిజైన్స్లో కిడ్స్కి చాలా బాగుంటుంది. మేబీ అడల్ట్ కూడా హెల్తీ నెక్ ఉన్నా సరే ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకొని యూస్ చేసేసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంది పీస్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికే ఐటమ్ నెంబర్ 17 అండి. బ్యూటిఫుల్ మైక్రోప్లేటెడ్ మువ్వల హారము, only 999 with back chain అండి. Only 999 with back chain. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే big size of earrings with big stone అయితే వచ్చేస్తుంది. సీజెడ్ స్టోన్, బిగ్ స్టోన్ వచ్చేస్తుంది. ఇట్లా మీకు స్క్రూ బ్యాక్ అయితే వస్తుందండి. ఇంకా టోటల్ సెట్ లుక్ మాత్రం మీకు ఆసమ్ అంటే ఆసమ్. బిగ్ సైజులో మనకి స్టోన్ వచ్చేస్తుంది. కెంపు స్టోన్ కానివ్వండి, గ్రీన్ స్టోన్ కానివ్వండి. అండ్ కింద మనకి హాఫ్ బుట్ట హ్యాంగ్ అవుతుంది. మీకు బ్యాక్ సైడ్ లింక్స్ అనేవి అటాచ్ చేసి సెండ్ చేస్తానండి. మైక్రో ప్లేటెడ్లో కూడా మనకి మంచి బ్రైట్ లుక్ అయితే ఉంది, మంచి బ్రైట్ లుక్ అయితే ఉంది. ఓన్లీ 999 ప్లస్ షిప్పింగ్ అండి. మైక్రో ప్లేటెడ్ బ్యాక్ చైన్ attach చేసి సెండ్ చేస్తాను.